నేను పాప యాదవ్ నగర్లో మైసమ్మ గుడి పక్కన ఉంటాను. నా పేరు ఎర్రబెల్లి కుమార సుబ్రహ్మణ్యం. గత నెలల క్రితం మేము రెగ్యులర్గా అమ్మవారిని కొలుచుకుంటాం, దూబులా అమ్మవారిని కొలుచుకుంటాం. మా మిస్సెస్ ఇక్కడే ఉండి ఇక్కడే పూజలు చేస్తూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అమ్మవారి సేవలో ఉంటాం. కాకపోతే గత నెలల క్రితం మా మిస్సెస్ వాళ్ళ అమ్మగారి తిథి గురించి బయటికి వెళ్ళింది. నేను రెగ్యులర్గా అమ్మవారి వచ్చి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని తిరిగి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకుని సంజీవ్ నగర్లో ఉన్న ఎస్ఆర్ నగర్లో ఉన్న నా బ్యాంకు వెళ్ళాను పని మీద. బ్యాంకు వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ వస్తూ బ్యాంక్ పని చూసుకుని రిటర్న్ వస్తున్నప్పుడు ఎల్ల ఎల్లమ్మ దర్శనం చేసుకుని తిరిగి ప్రత్యేక బ్రిడ్జ్ దాటి దిగి వచ్చిన తర్వాత పక్కన ఉన్న అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. నేను డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ పడిపోయానట. చుట్టుపక్కల వాళ్ళు చూసిన జమాను ఫిట్స్ వచ్చి పడిపోయాను కొంతమంది అనుకుంటున్నారు. ఏం జరిగిందో తెలియదు. కాకపోతే అదృష్టం ఏంటంటే అమ్మవారి దయో అమ్మవారి కృప మనకు తెలియదు. కానీ మా సత్సంగం సభ్యురాలు ఒక ఆవిడ, మా లతా తాలూకు సత్సంగం సభ్యురాలు ఒక ఆవిడ, లక్ష్మీప్రియ అని ఆవిడ చూసి నన్ను ఆటోలో నన్ను పాస్ అయ్యేది ఎదురుకి వెళ్ళిపోయారు, బాలనాథ్ చౌరస్ దాకా వెళ్ళిపోయారు వాళ్ళు. కాకపోతే నన్ను చూసి నేనేమో అనుకుని వస్తుంటే వాళ్ళ అమ్మాయి వద్దు, వాళ్ళ అమ్మాయి కూడా డాక్టరే, వద్దు ఎవరో మనకెందుకు లేదు వదిలేస్తే కాదు ఆయన సుబ్రహ్మణ్యం గారు అని వెనక్కి వచ్చి నన్ను చూసి నన్ను గుర్తుపట్టి, అప్పటికే అంబులెన్స్ పిలిపించారు, ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. నన్ను చూసి నన్ను గుర్తుపెట్టి ఆటోలో కూర్చోబెట్టి మన ఐడిపిఎల్ దగ్గర ఉన్న సాంబశివరావు దగ్గర చేర్పించడం జరిగింది. దీని అన్నిటికీ నిదర్శనం ఏంటంటే మనం కొలుచుకున్న అమ్మవారు మనకు అన్యాయం చేయరు, మనల్ని ఆవిడే బతికించింది. లేకపోతే ఈవిడ చెప్పకపోతే ఆవిడ నా దగ్గరికి ఎందుకు వస్తుంది, నన్ను ఎందుకు గుర్తుపడుతుంది, తీసుకొస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మా ఆవిడ మట్టుకు బుధవారం సాయంత్రం కానీ రాదు. కానీ ఈవిడ చూ ఈవిడ దయ వల్ల ఆవిడ నన్ను చూపించి నన్ను సరైన సమయకి చికిత్స చేసి నన్ను బతికించింది. ఇదన్నిటికీ నిదర్శనం ఏంటంటే అమ్మ ఉంది ఉంది.